జే న్యూస్కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని విశేషాలు. చాయ్ తాగేందుకు వచ్చి హోటల్ యజమానికే టోపీ. ఆలస్యంగా వెలుగులోకి వచ్చిన విషయం. గూగుల్ పే ద్వారా 96 వేల రూపాయలు చోరీ. హోటల్లో టీ తాగేందుకు వచ్చిన ఓ వ్యక్తి ఏకంగా హోటల్ నిర్వాహకుడికి ఫోన్ నుంచే గూగుల్ పే ద్వారా 96 వేల రూపాయలు చోరీ చేసిన ఘటన శుక్రవారం అక్కన్నపేట మండల కేంద్రంలో చోటు చేసుకుంది. వివరాల్లోకి వెళ్తే రాజస్థాన్కి చెందిన నారాయణ గత 5 సంవత్సరాలుగా సిద్దిపేట జిల్లా అక్కన్నపేట మండల కేంద్రంలో రాజస్థాన్ హోటల్ని నిర్వహిస్తున్నాడు. శుక్రవారం హోటల్కి ఛత్తీస్గఢ్కి చెందిన వ్యక్తి టీ తాగేందుకు వచ్చాడు. టీ తాగిన తర్వాత తన వద్ద డబ్బులు లేవని, తన మిత్రుడు గూగుల్ పే ద్వారా డబ్బులు పంపిస్తాడని ఫోన్ చేసి నెంబర్ చెప్పాలని హోటల్ నిర్వాహకుడిని కోరారు. దీంతో హోటల్ నిర్వాహకుడు నారాయణ ఆ వ్యక్తి చెప్పిన నెంబర్కి ఫోన్ చేయడంతో 500 రూపాయలు అవతలి వ్యక్తి గూగుల్ పే చేశాడు. అనంతరం సదరు వ్యక్తి హోటల్ నిర్వాహకుని ఒకసారి ఫోన్ ఇవ్వాలని, తన స్నేహితునికి ఫోన్ చేసి మాట్లాడతానని తీసుకొని గూగుల్ పే ద్వారా 96 వేల రూపాయలు తన మిత్రుడికి ఫోన్ నెంబర్కి పంపించాడు. పనిలో పడిన సదరు హోటల్ నిర్వాహకుడు పట్టించుకోలేదు. తర్వాత చూసేసరికి తన అకౌంట్లో డబ్బులు లేవు. తాను మోసపోయినట్లు గుర్తించి వెంటనే అక్కన్నపేట పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. హోటల్ నిర్వాహకుడు ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నట్లు ఎస్ఐ తాన్ రవివేక్ తెలిపారు.
అక్కన్నపేటలో సార్. అక్కన్నపేటలో పొద్దుగాల 6 గంటలకు వచ్చింది సార్. వచ్చి వాళ్ళు ఏమంటున్నారంటే ఒకసారి ఫోన్ ఇవ్వండి, ఫోన్ ఇచ్చిన. ఫోన్ ఇచ్చినాక వాడు ఏం చేసిండు సార్ అంటే, నేను మన కాల్ చేస్తాను, నాకు డ్రైవర్ మన బస్సుకు లేవు, మన పైసలు లేవని నేను ఒక 500 ఇచ్చిన. వాడు నాకు 500 ఫోన్పే కొట్టిరు. ఫోన్పే కొట్టి తర్వాత వాడు 500 మన మళ్ళీ కాల్ చేస్తాను, కాల్ ఫోన్ తీసుకున్నాడు. ఫోన్ తీసుకున్న తర్వాత మరి పైసలు వచ్చినాయి లేదని వాడు నాకు పాస్పోర్ట్ చూసిరు. చూసి వాడు నేనేమో సాయి పెడుతున్నా, వాడు ఏమో మన పైసలు కొట్టుకుని వాడు వెళ్ళిపోయినా. అట్లా అయింది సార్.
ఎన్ని పైసలు?
మన 96,000 సార్. ఫస్ట్ 90 కొట్టింది సార్.
96,000.
90 కొడితే పోలే. తర్వాత మళ్ళీ గూగుల్ పే వాడు మన కొట్టిన 48 48 కొట్టింది సార్. కొట్టి వాడు తర్వాత మళ్ళీ నేను ఏమో ఎంఆర్ ఆఫీస్కు చాయ్ పట్టుకోపోయినా. అవాదాకా వాడు హోటలే కూర్చున్నాడు. తర్వాత వాడు మన ఆటో బస్సు ఉన్నాయంటే బస్సు హనుమకొండ బస్సుకు పోను అన్నాడు. మళ్ళీ ఆటోలో ఎక్కి నేను వెళ్ళిపోయాను. మాస్క్ పట్టుకొని పోయినా సార్.
స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చిర్రా మరి?
ఆటో ఇచ్చిన సార్. నేను ఒక బతకొచ్చింది సార్ రాజస్థాన్ నుంచి. ఏం చేయాలి?